పత్రిజీకి ప్రతిరూపం పిఎంసి. మరి పిఎంసి ప్రేక్షకు దేవులందరికీ నమస్కారం. బిఎంఎస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ప్రతి ఎపిసోడ్లో స్పిరిచువల్ సైన్స్ రిలేటెడ్ టాపిక్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఇవాళ మనం the power of emotions గురించి మాట్లాడుకుందాం. మరి ఈ విషయం గురించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ బుద్ధ గారు. ఆయన పిఎంసి ఛానల్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అండ్ సిఎఫ్ఓగా ఆయన యొక్క విశిష్ట సేవలు అందిస్తున్నారు. The power of emotions పైన ఇవాళ ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే sir.
నమస్తే sir.
Welcome to the show.
Thank you.
Yes sir, the power of emotions. ఈ పవర్ ఆఫ్ ఎమోషన్లో చాలా పవర్ ఎక్కువ ఉంది. ఈ ఇమోషన్స్ మన జీవితంలో మరి ఎలాంటి ఎలాంటి పెను మార్పు సంభవిస్తుంది? అసలు ఈ ఇమోషన్స్ అంటే ఏంటి సార్?
ఎమోషన్స్ అన్నవి గుర్రాలు లాంటివి. ఇవి
ఓకే.
గుర్రాలతో పోలుస్తారు ఎమోషన్స్ని. మనలో ఉండేటువంటి భావావేశాలు ఏవైతే ఉన్నాయో అదే మన వ్యక్తిత్వంగా రూపుదిద్దుకుంటుంది.
ఓకే.
ఒక మనిషికి ఇంకొక మనిషి ఎన్నో విషయాలలో కొన్ని వాక్యాలను ఉపయోగిస్తారు. ఏ వాడి కోపం ఎక్కువరా, ఏ ఈమెకి జలస్ ఎక్కువ, ఇట్లా పదాలు ఉపయోగిస్తారు.
ఎస్.
కోపం, ద్వేషం, అసూయ, రకరకాల ఎమోషన్స్ని మనము మిక్స్డ్ ఎమోషన్స్గా మనం అన్నింటినీ కలబోసి చూడాలంటే మహాభారతంలో ఉండే క్యారెక్టర్స్ని చూస్తే అర్థమవుతుంది. శకుని ఒక ఎమోషన్, ధృతరాష్ట్రుడు ఒక ఎమోషన్, పాండు మహారాజు ఒక ఎమోషన్, అక్కడ ఉన్నటువంటి దుర్యోధనుడు ఒక ఎమోషన్, ఇక్కడ ఉన్నటువంటి ధర్మరాజు ఒక ఎమోషన్, అర్జునుడు ఒక ఎమోషన్, భీముడు ఒక ఎమోషన్, నకులుడు ఒక ఎమోషన్, సహదేవుడు ఒక ఎమోషన్, ద్రౌపది ఒక ఎమోషన్, అభిమన్యుడు ఒక ఎమోషన్, పాండవుల తల్లి ఒక ఎమోషన్, కౌరవుల తల్లి ఒక ఎమోషన్.
ఎస్. ఎస్. ఎస్.
ఒక్కొక్కరి ఎమోషన్ ఒక్కొక్కలాగా ఉంటుంది.
ఎస్.
ఇక్కడ ఈ ఎమోషన్స్ని ఎవరికైనా కామన్, ఏ మనిషికైనా ఎమోషన్స్ అన్నవి కామన్.
ఎస్.
ఈ ఎమోషన్స్ అన్నవి ఎలా పనిచేస్తాయంటే నువ్వు ఏ స్థాయిలో ఉంటే ఆ స్థాయికి తగ్గట్లుగా ఎమోషన్స్ పనిచేస్తుంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీ ఎమోషన్స్ ఏ విధంగా పనిచేస్తాయి, నీకు ఎంత మాస్టరీ ఉంటే దాని తగ్గ విధంగా నీ ఎమోషన్స్ పనిచేస్తాయి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు మూలాధార చక్ర స్థాయిలో ఉన్నారు, నీ ఎమోషన్స్ అన్నీ దేనికోసం పనిచేస్తాయి? తిండి, నిద్ర, కట్టుకునే బట్టలు, సర్వైవల్ ఇష్యూ అంతా.
ఎస్.
నీ ఎమోషన్స్ అన్నీ దానికోసమే పనిచేస్తాయి. అదే మీరు స్వాధిష్టాన చక్రాలో ఉన్నారనుకోండి, అక్కడ స్వ అధిష్టానం, ఈ స్వాధిష్టానంలో ఉన్నప్పుడు కంప్లీట్ ఆ స్టేజే ఎమోషన్స్కి పరాకాష్ఠలో చెప్పుకుంటాం మనం.
ఓకే.
ఆ జ్ఞాన స్థాయిలో, ఆ ఆత్మ స్థాయిలో ఎంత ప్రవర్తించాలో, ఎలా ఆ ఎమోషన్స్ ఉండాలో ఆ స్థాయి వరకు మాత్రమే ఆ ఎమోషన్స్ ఆ స్థాయిలో పనిచేస్తూ ఉంటాయి.
ఓకే.
ఓకే, ఒక ఇన్బ్యాలెన్సింగ్ స్టేట్ నుంచి ఒక బ్యాలెన్సింగ్ స్టేట్లో వచ్చేటువంటి స్థితి అది
ఓకే.
మన స్వాధిష్టానంలో. అదే మన ఆత్మస్థాయి మణిపూరక చక్రాలో ఉందనుకో, ఈ ఎమోషన్స్ అన్నీ పవర్ కోసం పనిచేస్తుంటాయి.
ఓకే.
ఈ శ్రీకాంత్ ఎందుకు యాంకర్ అవ్వాలి, నేనే యాంకర్ అవ్వాలి, ఇంకెవడే యాంకర్ అవ్వకూడదు. ఈ శ్రీకాంత్ యాంకర్ చేస్తాడేంటి, యాంకరింగ్ చేస్తాడేంటి, నేను ఎందుకు యాంకరింగ్ చేయకూడదు, నేను కదా యాంకరింగ్ చేయాలి, నేనే యాంకరింగ్ చేస్తా, శ్రీకాంత్ అసలు యాంకరింగే చేయకూడదు.
అంటే ఈ పోటీ తత్వంలో ఉంటారని అనొచ్చా?
దేంట్లోనైనా సరే పోటీతత్వం ఉంటుంది. ఇదంతా పవర్ పాలిటిక్స్.
ఓకే.
పవర్ పాలిటిక్స్ అంటే not only MLA, not only MP, not only CM, PM. అంటే పవర్లో రకరకాల పవర్స్ ఉంటాయి.
ఓకే.
పని మనుషుల్లో కూడా వాళ్ళల్లో వాళ్ళకు ఒక పోటీతత్వం ఉంటుంది.
పోటీతత్వం ఉంటుంది.
వాళ్ళ స్థాయికి అది పెద్ద పదవి. రిక్షా దొక్కే వాళ్ళల్లో వాళ్ళ స్థాయిలో వాళ్ళకి అది పెద్ద పోటీ అది. ఓకే, ఎవరి స్థాయిలో వాళ్ళకు ఆ పోటీతత్వం ఉంటుంది, ఆ పవర్ కోసం తప్పించేది ఉంటుంది. నేనే ఉండాలి, ఇంకెవడు ఉండకూడదు. ఓకే, ఒక డిపార్ట్మెంట్ ఉందనుకో, ఈ డిపార్ట్మెంట్కి హెడ్ నేనే ఉండాలి, నేను తప్ప ఇంక వేరేవాడు ఉండకూడదు, నేనే ఉండాలి, వేరేవాడు సమస్య లేదు.
ఎస్.
ఇది మణిపూరక చక్ర. ఈ చక్రాలో ఉన్నవాడు ఈ స్థితి కంటే ఇంకా ఎక్కువ ఆలోచనలు వాడికి రావు పొరపాటున కూడా. అక్కడితో స్టాగ్నెట్ అయిపోతాడు, అక్కడ నుంచి ఎదగాలన్న ఆలోచన కూడా రాదు ఆ సోల్కి, ఎందుకంటే ఆ చక్ర స్థాయి అది.
ఓకే.
తర్వాత అనాహత, ఎమోషన్స్ అన్నీ కూడా ఇక్కడ న్యూట్రలైజ్ అయిపోతాయి. ఇక్కడ సైలెంట్, అనాహత సైలెంట్ అయిపోతాయి.
ఓకే.
ఎమోషన్స్ అన్నీ కూడా, ఏ ఎమోషన్స్లో ఇన్బ్యాలెన్స్ ఉండదు, ఆ ఎమోషన్స్ అన్నీ సైలెన్స్ అయిపోతాయి. ఇక్కడ అసలైనటువంటి ఎరుక పెంపొందుతుంది, పెరుగుతుంది.
ఓకే.
ఇక్కడ ఎమోషన్స్ అన్నీ కూడా నెగిటివ్ ఆస్పెక్ట్ నుంచి, నాది నేను నుంచి న్యూట్రలైజ్ అయిపోతాయి. ఈ అనాహతలో ఒక లవ్ ఎనర్జీ వైపు వెళ్ళిపోతాయి అవి.
వావ్!
ఎమోషన్స్ అన్నీ కూడా లవ్గా మారుతూ ఉంటాయి. ఇక్కడ ఒక డివైన్ ఎనర్జీగా మార్పు చెందుతాయి. పాలన్నీ కొంచెం తోడు చేస్తే పెరిగేలాగా అవుతుందో, ఇక్కడ ఈ హృదయ చక్ర దగ్గర మన ఎమోషన్స్ అన్నీ సరికాని ఎమోషన్స్ అన్నీ సరి అవుతూ ఉంటాయి. ఓకే, అనాహత విశుద్ధి అంటే విశుద్ధి, విశేషమైనటువంటి శుద్ధి జరుగుతూ ఉంటుంది ఇక్కడ.
ఓకే.
ఇక్కడ మొత్తం ఏది చేస్తున్నా
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఇది కరెక్టా కాదా, ఇది సరైనదా కాదా, ఒకటికి 100 సార్లు ఫిల్టర్ జరుగుతూ ఉంటుంది.
ఎస్.
ఇక్కడ నుంచి ప్రతిదీ శుద్ధి జరుగుతూ ఉంటుంది. ఓకే, ఈ ఎమోషన్స్ అన్నీ శుద్ధి గావించబడతాయి, విశేషంగా శుద్ధి గావించబడతాయి.
ఎస్.
ఇక్కడ ప్రతి పర్సన్ ఆలోచిస్తాడు, నా జీవిత గమ్యం ఏంటి, ఏంటి లైఫ్, ఏం జరుగుతుంది నా జీవితంలో, పుట్టకమునుపు ఎక్కడున్నాను, చనిపోయిన తర్వాత తిరిగి ఎక్కడ వెళ్తాను, ఎందుకోసం వచ్చాను, ఎందుకోసం అయితే వచ్చాను, ఆ పని చేస్తున్నానా, ఎవరి తల్లి, ఎవరి తండ్రి, ఎవరి అన్న, ఎవరి తమ్ముడు, ఎవరి భార్య, ఎవరి పిల్లలు, ఈ నాటకంలో నేను ఎందుకు కొట్టుకొని పోతున్నా, అసలు నేనెవరు, థియారిటికల్గా మొత్తం ప్రతి దాంట్లోనూ కంప్లీట్ ఫిల్టర్ అయ్యి వస్తుంటాడు బయటికి.
Yes.
నెక్స్ట్ ఆజ్ఞ.
ఎస్.
ఇక్కడ ఎమోషన్స్ నెగిటివ్గా పొరపాటున కూడా పనిచేయవు. ఓకే, ఎందుకంటే ఈ ఎమోషన్స్ అన్నీ అలైన్ అయిపోతాయి. సత్యాన్ని ఈ తెలుసుకున్న విశుద్ధిలో తెలుసుకున్నటువంటి థియరీని అంతటినీ ఆజ్ఞలో ప్రాక్టికల్ ఎక్స్పెరిమెంట్స్ చేస్తుంటాడు.
ఎస్.
తన ఎమోషన్స్ అన్నీ ఆ ప్రాక్టికల్స్ కోసం పనిచేస్తుంటాయి. ఓకే, సహస్రాలలోకి వచ్చేసరికి ఈ మొత్తం ఎంటైర్ గేమ్ అర్థమైపోతుంది. ఈ ఎమోషన్స్ అన్నిటికీ కింగ్ అయిపోతాడు.
ఎస్.
ఉదాహరణకు పత్రిసారిని మనం గమనిస్తే ఉగ్రరూపం చూపించినట్లు ఉగ్రరూపం చూపిస్తాడు. ఒక దుర్వాస మహర్షికి బాబులాగా ఉంటాడు కోపంలో. ఒక లక్ష్మీ నరసింహస్వామి ఎంత కోపం వస్తుంది పేగులు చీల్చేటప్పుడు, అలా ఉంటాడు. దగ్గరికి పోవడానికి కూడా భయపడతారు చాలామంది. ఒక్క క్షణంలోనే మళ్ళీ ప్రేమగా మాట్లాడతాడు. అది మామూలు మనుషులకి సాధ్యమయ్యే పని కాదు అది. ఆయన తన ఎమోషన్స్ మీద మాస్టరీ ఉంది తనకు.
ఎస్.
అందుకే ఆ ఎమోషన్స్ని ఎక్కడ ఎంత వాడాలో అంత వాడేస్తూ ఉంటాడు. తన పర్పస్ ఏదైతే ఉందో ఆ పనికి అనుగుణంగా వాడుతుంటాడు.
ఎస్.
ఎమోషన్స్ని ఆయన అన్నింటినీ ఆట ఆడుకుంటాడు ఆయన. అది మన వల్ల కాదు. ఇప్పుడు నాకు కోపం వచ్చింది అనుకో, కనీసం ఒక గంట సేపు అన్న ఉంటుంది, క్షణాల్లో నేను బయటికి రాలేను నేను. ఇంతకుముందు 6 నెలల వరకు ఉండేది కోపం, ఇప్పుడు గంటకు వచ్చింది అది.
ఓకే. <chuckles>
ఓకే, అంటే కోపం నుంచి వెంటనే నవ్వు ఎట్లా వస్తుంది? ఎందుకంటే మనం దాంట్లో జీవించేస్తున్నాం. పత్రి సార్ దాంట్లో జీవించడు, వాటన్నిటిని వాడుకుంటాడు ఆయన,
అంటే నటిస్తాడనేసి చెప్పచ్చా?
వాటితో నటిస్తాడు, ప్లే ఒక గేమ్ ఆడినట్లు ఆడతాడు.
ఎస్.
కోపాన్ని నటిస్తాడు, కోపం ఫీల్ అవ్వడు.
ఎస్.
ఓకే, నటించడం వేరే, జీవించడం వేరే. ఒక అజ్ఞాని జీవిస్తాడు, ఆ దాంట్లో కొట్టుకుపోతాడు.
ఎస్.
ఒక జ్ఞాని నటిస్తాడు కోపాన్ని, కానీ కోపం ఉండదు ఆయనకి.
ఎస్.
ఇప్పుడు ఒకసారి నన్ను గంట సేపు తిట్టాడు కంటిన్యూగా. ఒక బుక్లో మిస్టేక్స్ ఉన్నాయి, ఆ బుక్ ప్రింట్ అయిపోయింది.
ఓకే.
నాన్ స్టాప్గా తిడుతూనే ఉన్నాడు, తిడుతూనే ఉన్నాడు, తిడుతూనే ఉన్నాడు, తిడుతూనే ఉన్నాడు. నేను కూడా ఎక్కడైనా టైం దొరికితే ఆ డోర్ తీసేసి పారిపోదాం అనుకుంటున్నాను. వెనకాల జర్నీ చేస్తున్నాం.
ఓకే. ఓకే.
నేను పారిపోకుండా ఉండడానికి అటొక మనిషి ఇటొక మనిషిని పెట్టాడు.
ఓకే.
మధ్యలో తిడుతూనే ఉన్నాడు ఆయన ముందు కూర్చొని. నేను అనుకున్నా ఇంకా అసలు ఈయనతో మాట్లాడకూడదు అనుకున్నా. ఆయన చాలా కోపం వచ్చేసింది నాకు, సార్ పట్లే చాలా కోపం వచ్చేసింది.
అవును.
ఏదో అయిపోయింది, ఇంతగా తిట్టాలా అనుకున్నా. కానీ అది చాలా చేయకూడని తప్పు. ఎందుకంటే నేను తప్పుగా ప్రింట్ చేస్తే అందరూ అదే తప్పునే ఎంతమంది చదువుతారు.
కరెక్ట్.
తర్వాత రియలైజ్ అయ్యా, అది వేరే విషయం. భోజనం దగ్గర వెంటనే ఆనంద్ ప్లేట్ తీసుకో, ఏ ఇట్రా, ఇవి తిను, అవి తిను, ఇవి తిను, అవి తిను అని పెడుతున్నాడు ఆయన. ఒకవేళ మనిషికి నిజంగా కోపం ఉందనుకో, అసలు నన్ను పిలవడు, అంత ప్రేమగా పెట్టడు.
ఎస్.
నేనైతే పొరపాటున కూడా పెట్టను. ఆయన కోపాన్ని నటిస్తాడు, కానీ తప్పును మాత్రం దండిస్తాడు.
ఎస్.
తప్పు ఎవరు చేసినా ఆయన క్షమించడు. ఆయన దృష్టిలో స్పెల్లింగ్ మిస్టేక్స్ అనేవి చాలా పెద్ద తప్పు. ఓకే, ఇంకా ఏం చేసినా పెద్ద తప్పుగా ఫీల్ అవ్వడు. కానీ ఎక్కడైనా స్పెల్లింగ్స్ మాత్రం, గ్రామర్ మాత్రం తప్పు వస్తే ఆయన పొరపాటున కూడా క్షమించడు. సో ఆ ఎమోషన్స్ అన్నిటి పట్ల మాస్టరీ చేశాడు ఆయన.
ఎస్.
మహాభారతంలో కూడా మనం చూస్తే కృష్ణుడు అన్ని ఎమోషన్స్ని ఆట ఆడుకున్నాడు. కృష్ణుడు అన్నింటికి బియాండ్గా ఉన్నాడు ఆయన. ఈ ఎమోషన్స్ పట్ల మాస్టరీ చేశాడు.
ఎస్.
కాబట్టి అంత పెద్ద యుద్ధాన్ని నడిపించాడు ఆయన. యుద్ధంలో ఒక్కొక్కరు ఒక్కొక్కసారి చలిస్తూ ఉంటారు. ఇప్పుడు అభిమన్యుడు చనిపోయినప్పుడు అర్జునుడు ఉడికిపోతాడు, లోపల కంప్లీట్ డల్ అయిపోతాడు. డల్ అయిపోయినప్పుడు లేపుతాడు పైకి, అంటే ఎమోషన్ని లేపుతాడు పైకి. వాళ్ళ మీద ఉడికిపోతున్నప్పుడు ఆ ఉడికిపోతున్నటువంటి ఎనర్జీ అంతటిని అలైన్ చేపిస్తాడు, ఆ ఎమోషన్ని అలైన్మెంట్ చేపిస్తాడు.
ఎస్.
అంటే ఎమోషన్స్ని కూడా ఆయన ఎట్లా కావాలంటే అట్లా, ఏ షేప్లోకి కావాలంటే ఆ షేప్లోకి తీసుకురాగలడు కృష్ణుడు. మహాభారతం చూస్తే అర్థమవుతుంది.
ఎస్.
ముఖ్యంగా యుద్ధం చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది. అంటే ఎంత పవర్ఫుల్ మాస్టర్ అయినా.
ఎస్.
ఎమోషన్స్ మీద మాస్టరీ గురించి మనం అర్థం చేసుకోవాలి అంటే మహాభారతం ఖచ్చితంగా చూడాలి. శకుని కుయుక్తులను ఎంత చక్కగా అర్థం చేసుకుంటూ, ఓకే, ఇంటిటివ్గా ప్రతి ఎమోషన్ని మూవ్ చేస్తుంటాడు.
ఎస్.
ఏ ఎమోషన్ని ఎప్పుడు మూవ్ చేయాలన్నది కూడా ఆర్ట్. ఇప్పుడు భీముడికి ఒక ఆర్ట్ ఉంటుంది. అసలు 100 మంది కౌరవులు చంపింది భీముడే, అవునా కదా?
అవును.
మరి మిగతా నలుగురు ఏం చేస్తారు?
కరెక్ట్.
అర్థమవుతుందా? భీముడు బలశాలి, ఎవరేం చేయాలో ఆ ఎమోషన్ని దింపినాడు రంగంలోకి.
కృష్ణుడు ఏదైతే ఎవరైతే ఏ ఎమోషన్ అయితే ఎక్కడైతే వాడాలో అక్కడ పర్ఫెక్ట్గా వాడాడు ఆయన.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ధర్మరాజు ఆ ఎమోషన్ ఎక్కడ వాడాలో అక్కడ వాడాడు. భీముడి ఎనర్జీని ఎక్కడ వాడాలో అక్కడ వాడాడు.
ఎస్.
అర్జునుడి ఎనర్జీని ఎక్కడ వాడాలో అక్కడ వాడాడు. అర్జునుడు ఎవరిని చంపలేదు, ఓకే, ఎవరిని చంపలేదు అర్జునుడు. కానీ మొత్తం యుద్ధం అంతా ఆయన బేస్తోనే జరుగుతుంది.
ఎస్.
అర్జునుడును దానికి తగిన విధంగా ఆ ఎనర్జీని, ఆ ఎమోషన్ని వాడాడు. నకుల సహదేవులు వీళ్ళిద్దరూ ప్రకృతి దేవతలతో అనుసంధానమై ఉన్న వాళ్ళందరినీ వెంటనే హీల్ చేసేవారు.
ఎస్.
ఎందుకంటే వాళ్ళకు ప్రకృతి ఆ యొక్క
వరం ఇచ్చిందని చెప్పచ్చా?
వాళ్ళకు ఆ వరం ఉంది, అశ్వని దేవతల వరం ఉంది.
ఎస్.
ఓకే, ఆ యొక్క ప్రకృతి దేవతల హెల్ప్తో వీళ్ళందరినీ ఎప్పటికప్పుడు సైన్యాన్ని హీల్ చేసేవారు.
వావ్.
లేకపోతే వాళ్ళు చంపే చంపడానికి సైన్యం ఎప్పటికో పోవాలా.
అసలు కురుక్షేత్రంలో ఆ కౌరవుల సైన్యం ముందు చిన్న సైన్యం ఉండేది, చాలా చిన్నదండి.
చాలా చిన్న సైన్యం. ఎందుకంటే కృష్ణుడు నారాయణ సేనను కూడా వాళ్ళకి ఇచ్చేశాడు కదా.
ఇచ్చేసాడు. అవును, చాలా పవర్ఫుల్.
మరి నారాయణ సేన చాలా పవర్ఫుల్. ఓకే, యుద్ధం యుద్ధంలాగా చేస్తారు. అంటే చూడు ఇక్కడ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. ఒకవైపు అక్కడ ధృతరాష్ట్రుడు ఈ యుద్ధాన్నంతా సంజయుడు ద్వారా వింటూ ఒక్కొక్క ఎమోషన్ ప్లే అవుతూ ఉంటుంది అక్కడ,
అవును అవును.
అవునా కదా? కుంతీదేవిది ఒక ఎమోషన్, ధృతరాష్ట్రుడు భార్యది ఒక ఎమోషన్, తర్వాత శకునిది ఒక ఎమోషన్, విదురుడు క్యారెక్టర్ ఒక ఎమోషన్, భీష్మాచార్యులది ఒక ఎమోషన్, ఈ పాండవులకు కౌరవులకు విద్య నేర్పిన గురువు ద్రోణుడిది ఒక ఎమోషన్.
ఎస్.
ఇక్కడ అశ్వత్థామ మన ద్రోణుడి యొక్క కొడుకు, ఆ అశ్వత్థామది ఒక ఎమోషన్, అశ్వత్థామ పట్ల ఆ తండ్రికి ఉన్నది ఒక ఎమోషన్.
ఎస్.
ఏ ఎమోషన్ని ఎక్కడ వాడాలా, ఎంత వాడాలా, ఎంత పాలలో వాడాలా, ఏ సమయంలో వాడాలా, అంటే ఎంత మాస్టరీ ఉండాలా, ఎంత మాస్టరీ ఉండాలా.
ఎస్. ఎస్.
ఎమోషన్స్కి పరాకాష్ట ఏంటంటే, ఇప్పుడు మీకు బ్యూటిఫుల్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను. కృష్ణుడిది స్వయాన నారాయణ సేన అంటే ఈ విశ్వంలో అలాంటి సేన ఈ భూమండలం మీద లేదు. అంటే కృష్ణుడు టీచ్ చేసిన సేన అది.
ఎస్.
ఎంత పవర్ఫుల్గా ఉంటారు వాళ్ళు. ఆ సేన మొత్తాన్ని ఇచ్చేసినాడు కౌరవులకి.
ఎస్.
వాళ్ళ వైపు భీష్ముడు ఉన్నాడు. అసలు భీష్ముడు ఒక్కడు చాలు మొత్తం యుద్ధాన్ని క్లియర్ చేయడానికి. వీళ్ళందరికీ కౌరవులకు పాండవులకు విద్య నేర్పిన గురువు ఉన్నాడు అక్కడ, ద్రోణుడు. ఎంత పవర్ఫుల్ అయినా.
ఎస్.
చుట్టుపక్కల ఉన్నటువంటి రాజులందరూ ఉన్నారు వాళ్ళకు.
మోస్ట్ పవర్ఫుల్ కర్ణుడు. ఈ పాండవులందరికల్లా చాలా మోస్ట్ పవర్ఫుల్ క్యారెక్టర్ అది. ఎందుకంటే స్వయాన అన్న వీళ్ళందరికీ అగ్రజుడు కర్ణుడు ఉన్నాడు.
అవును.
ఇంతమంది హేమ హేమీల మధ్యన పోరు ఎంత రసవంతంగా ఉంటుంది.
ఎస్.
వీళ్ళ సైడ్ ఎవరున్నారు? కృష్ణుడు ఉన్నాడు. ఏం చేస్తా అని చెప్పాడు? ఓన్లీ రథం నడుపుతా అన్నాడు, యుద్ధం కూడా చేయనని చెప్పాడు.
ఎస్.
కానీ కృష్ణుడికి ఏ ఎమోషన్ను ఎక్కడ వాడాలా, ఎంత వాడాలా, ఏ సమయంలో వాడాలా, ఆ ఎమోషన్ని ఎంత పాలలో వాడాలో తెలుసు. కాబట్టే పాండవులు గెలిచారు.
ఎస్.
ఎమోషన్స్ మీద మాస్టరీ ఎవరికైతే ఉంటుందో వాళ్ళదే ఎప్పుడు గెలుపు. మన జీవితంలో కూడా ఇక్కడ కౌరవులు పాండవులు అంటే ఎవరో కాదు, కౌరవులు అంటే మన మనస్సు సిగ్నిఫికెంట్గా చెప్పుకోవచ్చు మనం, బుద్ధిని పాండవులుగా చెప్పుకోవచ్చు, మన ఆత్మను కృష్ణుడిగా చెప్పుకోవచ్చు.
ఎస్.
ఓకే, మన బుద్ధిని ఉపయోగించి మన ఎమోషన్స్ను కనుక మనం పట్టు తెచ్చుకుంటే మన మనస్సు ఎప్పుడు జీరో స్టేట్లో పెట్టచ్చు, దాని మీద ఎప్పుడు మనం గెలుపు పొందొచ్చు.
ఎస్.
అదర్వైజ్ ఆ మనస్సు ఈ బుద్ధిని తొక్కేసి మన ఆత్మనే పతనావస్థకు తీసుకెళ్ళిపోతుంది.
ఎస్.
అలాంటి సన్నివేశాలు ఎన్నో జరిగాయి.
ఎస్.
కాబట్టి ఎమోషన్స్ మీద మాస్టరీ తెచ్చుకోవడం అన్నది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. అది రావాలి అంటే ఏం చేయాలంటే అగైన్ 40 days ఒక పేపర్ తీసుకో, నువ్వు ఏ ఎమోషన్ వల్ల సఫర్ అవుతున్నావో రాయి, ఆ ఎమోషన్ గల రూట్ కాజ్ ఏంటో చూడు ధ్యానంలో కూర్చొని.
ఎస్.
నీకు ధ్యానంలో కూడా నీకు క్లియర్ అవ్వలేదనుకో, మీకో నాకో మీ దగ్గరలో ఉన్నటువంటి పిరమిడ్ మాస్టర్స్కో కాల్ చేయి, ఆ గైడెన్స్ తీసుకో, దాని నుంచి బయటకు వచ్చేసాయి.
ఎస్.
ఏ ఎమోషన్ని కూడా క్యారీ చేయకూడదు, సరికాని ఎమోషన్ని. కోపం ఉంది, సరికాని ఎమోషన్ అది.
ఎస్.
ఎక్కువ మితిమీరితే, మితిమీరకపోతే సరి అయిన ఎమోషన్ అదే కోపం.
ఎస్.
ద్వేషం అది కూడా ఒక ఎమోషన్, అది ఎంత పాలలో ఉండాలో అంతే ఉండాలి. ఎక్కడ ద్వేషించాలి? సరికాని దాన్ని ద్వేషించాలి.
ఎస్.
సరి అయినది నువ్వు ద్వేషిస్తే అదే నెగిటివ్ ఎమోషన్ అయిపోతుంది.
కరెక్ట్.
కాబట్టి అన్ని ఎమోషన్స్ సమపాలలో ఉండాలి. ఆ సమపాలలో ఉన్నప్పుడు మన జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అవి సమపాలలో ఉండాలంటే ఈ యొక్క బుద్ధి చాలా వికసించాలి. దానికి ఏకైక మార్గం dhyanam,
అంటే ఎమోషన్స్ ఎప్పుడు బ్యాలెన్స్డ్గా ఉండాలంటారు. అంటే ఎక్కువ ఎమోషన్స్ ఉండకూడదు, అలాని మరి తక్కువ కూడా ఉండకూడదు అంటారా?
అంతే కదా.
ఈ ఒక విషయం చెప్తారా? అంటే చాలామంది ఏమంటారంటే కనుక మహిళలకి ఎక్కువ ఎమోషన్స్ ఉందంటారు, తర్వాత పురుషులకి ఆ ఎమోషన్స్ తక్కువ ఉందనేసి అంటారు. మరి ఈ విషయంలో మరి అది బ్యాలెన్స్ చేసుకోవాలంటే ఎలా? అంటే ఎక్కువ ఎమోషన్స్ కూడా మంచిది కాదంటున్నారు, తక్కువ ఎమోషన్స్ కూడా మంచిది కాదంటున్నారు కదా. ఆ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటే కరెక్ట్ అంటారా?
ఇప్పుడు మహిళలు ఎక్స్ప్రెస్ చేస్తారు, పురుషులు ఎక్స్ప్రెస్ చేయరు, అంతే తేడా.
ఎస్.
ఇద్దరికి సేమ్ ఉంటాయి.
సేమ్ ఉంటాయి.
ఓకే, ఎక్స్ప్రెస్ చేయడము ఎక్స్ప్రెస్ చేయకపోవడంలో తేడా అంతే, ఇద్దరికి ఒకటే ఉంటాయి.
ఆహా.
ఇక్కడ అర్థం కావాల్సిన విషయం ఏంటంటే ఏ ఎమోషన్ని ఎప్పుడు ఎక్కడ ఎలా ఆపరేట్ చేయాలన్నది మాస్టరీ. ఆ మాస్టరీ ఎప్పుడు వస్తుంది?
ఎస్.
dhyanam చేస్తే నీ లోపల ఎరుక పెరుగుతుంది. ఆ ఎరుక మిగతా వాటన్నింటిని తీసుకొస్తుంది.
మంచి ఎగ్జాంపుల్ చెప్పగలుగుతారా?
యా తప్పకుండా. ఒకసారి ఏమైందంటే ఒక వ్యక్తిని చాలా అంటే మా లైఫ్లో ఎంతో డ్యామేజ్ చేశారు.
ఎస్.
ఆ వ్యక్తిని చాలా కోపం వచ్చింది నాకు, మామూలు కోపం రాలేదు. ఏం చేసైనా సరే ఆ వ్యక్తిని చంపాలని డిసైడ్ అయిపోయాను నేను.
ఓకే.
ఏమైనా కానీ నేను చనిపోని, మా ఇంట్లో వాళ్ళందరూ కూడా చనిపోని, ఉన్న డబ్బంతా పోని, ఏమైనా కానీ కాక ఆ వ్యక్తి మాత్రం బతకూడదు, చంపేయాలని డిసైడ్ అయిపోయాను. ఇది ధ్యానంలోకి వచ్చిన తర్వాత జరిగింది ఇది.
అయ్యో!
మొత్తం అంతా రంగం సిద్ధమైపోయింది. ప్రతిసారి నా ఇంట్యూషన్ చెప్పేది, చెక్ చేసుకో, చెక్ చేసుకో, చెక్ చేసుకో, ఏం చేస్తున్నావు అని. దాన్ని వినే పరిస్థితిలో నేను లేను. ఎందుకంటే ఆ కోపం అంత డామినేట్ చేస్తుంది. ఎందుకంటే ఆ ఎమోషన్స్ పట్ల నాకు మాస్టరీ లేదు.
ఎస్.
ఓకే, చివరిలో నాకు ఆ చంపడానికి వెళ్తున్నప్పుడు నా చుట్టూ ఉన్న మనుషులు, అది చాలా పెద్ద స్టోరీ, అది చెప్పడానికి చాలా టైం పడుతుంది. నా చుట్టూ ఉన్న మనుషులు చాలా ఒక దయ్యాల్లాగా కనపడుతున్నారు, బ్లాక్ రూపంలో మనుషులు ఈ ఫిజికల్ ఐస్కి.
అయ్యో!
చూడు, నువ్వు ఈ పని చేస్తే చాలా
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
నీ యొక్క ఆత్మస్థాయిలో చాలా చేయకూడని పని ఇది, చాలా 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 దెబ్బతింటావు అని లోపల ఇంట్యూషన్ అనేది చాలా గట్టిగా వార్న్ చేస్తుంది నాకు.
ఓకే.
ఒకవైపు ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు. ఎందుకంటే దీనికోసం 3 నెలలు పనిచేసాం ఆ వ్యక్తిని చంపడానికి. బ్యాక్గ్రౌండ్ వర్క్ అలాంటిది. ఆ వ్యక్తిని చంపడం కోసం 3 నెలలు పనిచేసాం.
అమ్మో!
అంటే అంత ప్లాన్ స్కెచ్ చేసి చంపాలి.
ఓకే.
ఊరికనే పోయి చంపలేం కదా. అతను చాలా నాకన్నా పెద్ద బలవంతుడు, ఊరికనే ఎలా చంపుతావు?
అవును. ఎస్.
నాకన్నా బలహీనంగా ఉంటే పోయి చంపేయచ్చు, కత్తి తీసుకొని పొడిస్తే అయిపోతుంది.
అవును.
నాకన్నా బలంగా ఉన్నాడు, నేను చావకుండా అతను చంపాలి అంటే స్కెచ్ చేయాలి కదా మరి.
అవును.
అట్లా 3 నెలలు స్కెచ్ చేసాం. ఈ 3 నెలల్లో నా లైఫ్లో అంటే ఒక వ్యక్తి ఎన్ని ఎమోషన్స్ అయితే ఉంటాయి అన్ని ఎమోషన్స్ని టేస్ట్ చేశాను నేను. ఈవెన్ బాత్రూమ్ వెళ్తాం కదా, బాత్రూమ్ వెళ్ళినప్పుడు కూడా కత్తి పెట్టుకొని పోయేటోడు నేను. అంటే ఎవడన్నా వస్తాడేమో చంపుతాడేమో అంటే ఎంత దరిద్రమైన జీవితం అది.
ఓరి నాయనోయ్! <laughs> ఆ! యెస్.
ఇప్పుడు పైకి పాలిటిక్స్ లేకపోతే ఫ్యాక్షనిస్టులు అంటారు, వాళ్ళంత దరిద్రమైన జీవితం ఇంకొకళ్ళకు ఉండదు.
అవునవును. కరెక్ట్. హ్మ్.
ఎందుకంటే నిద్ర సరిగ్గా వచ్చేది కాదు, ఎప్పుడు కత్తి పక్కన పెట్టుకుని ఉండేటోడిని.
హ్మ్. హ్మ్.
ఎవడన్నా వచ్చి చంపితే
హ్మ్.
ఇప్పుడు ఎవరి లోపల అయితే భయం ఉంటుందో వాడే ఇతరులను భయపెడుతూ ఉంటాడు.
ఎస్.
ఓకే, నాకు ఎవరన్నా భయపెడుతున్నారు అనుకో, చాలా పాపం అనిపిస్తుంటుంది. ఎందుకంటే వీడి జీవితంలో వీడికి ఎంత భయం ఉంటుందో అని ఆలోచిస్తుంటాను. ఎవడన్నా మనల్ని గట్టిగా అరుస్తున్నాడు అనుకో, వాడొక పిరికినా కొడుకు, లోపల వాడికి పిరికితనం పరాకాష్ఠలో ఉంటుంది. పైకి అరుస్తుంటాడు అంతే వాడు, లోపల పిరికితనం చాలా ఉంటుంది.
ఎస్.
పాపం అనిపిస్తుంటుంది నాకు. మనల్ని ఎవడన్నా తిడుతున్నాడు అనుకో, వాడి లోపల తెలియని ఆందోళన, తెలియని భయభ్రాంతులు ఉంటాయి. అంటే బయటికి ఉన్నటువంటి ఏ బిహేవియర్ అయినా లోపల క్వాలిటీస్ని ఇండికేట్ చేస్తుంటాయి. అది గుర్తుపెట్టుకోవాలి.
ఎస్.
భయం ఉన్నోడే భయపెడుతుంటాడు, భయం లేదు ఆనందంగా ఉంటాడు, ఏమవుతుంది?
అవును, అంతే.
ఓకే, ఈ వ్యక్తిని చంపుదాం అన్నటువంటి ఈ టైంలో ఎన్ని రకాల నెగిటివ్ ఎమోషన్స్ ఉన్నాయో ఈ భూమి మీద అన్ని రకాల ఎమోషన్స్ని నేను టేస్ట్ చేశా. వాడిని చంపడానికి వెళ్తున్నాం, వాడు చంపితే ఎట్లా, తిరిగి ఇంట్లో వాళ్ళని చంపితే ఎట్లా, చూడు ఎట్లా ఉంటుందో ఆ భయం ఎలా ఉంటుందో తెలుసా? అంటే చెప్పేటప్పుడు ఇవన్నీ చాలా ఈజీగా కనపడుతుంటాయి, అనుభవించేటప్పుడు చాలా డిఫరెంట్.
కరెక్ట్.
ఇది ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా?
అవునవును.
మనం ఈ ఎమోషన్స్ పట్ల మాస్టరీ కనుక చేయకపోతే పంది కన్నా దారుణమైన జీవితం ఉంటుంది.
ఎస్.
పంది దేనికి భయపడదు, ఆనందంగా బురదలో పొల్లాడుతూ ఉంటుంది.
ఎస్.
కనీసం దానికి ఉన్న ఆనందం కూడా మనకు ఉండదు అప్పుడు. ఓకే, ఎమోషన్స్ అన్నవి మనల్ని చాలా దిగజారిపోయిన పరిస్థితికి తీసుకెళ్ళిపోతాయి సరిగ్గా లేకపోతే.
ఎస్. లేకపోతే.
ఏ ఎమోషన్ అయినా అది మన బుద్ధి యొక్క కంట్రోల్లో పనిచేయాలి. అది కోపం కానీ, ద్వేషం కానీ, బాధ కానీ, what ever any emotion, అసూయ కానీ, what ever emotion, ఈ బుద్ధి దాన్ని డ్రైవ్ చేయాలి. ఈ మనసు డ్రైవ్ చేయకూడదు.
ఎస్.
మనసు డ్రైవ్ చేస్తే రావణాసురుడు, బుద్ధి డ్రైవ్ చేస్తే రాముడు, మనస్సు డ్రైవ్ చేస్తే దుర్యోధనుడు, బుద్ధి డ్రైవ్ చేస్తే అర్జునుడు.
ఎస్.
ఎమోషన్స్ అన్నవి అంత పరాకాష్ఠలో ఉంటాయి. వాటిని అదుపులో ఉంచడము అన్నది గుర్రాలను, మదమెక్కిన గుర్రాలను అదుపులోకి తీసుకోవడం లాంటిది.
ఎస్.
ఎంతో ట్రైనింగ్ అవసరం. కృష్ణుడి యొక్క ట్రైనింగు అర్జునుడికి ఉంది కాబట్టే అదుపులోకి తీసేసుకున్నాడు. కృష్ణుడు ఆయనకు తెలుసు కాబట్టి ఆ ఎమోషన్ మళ్ళీ లేపాడు. ఓకే, అట్లా ఇక్కడ అర్జునుడు లాగా ఫస్ట్ ట్రైన్ అవ్వాలి, ఒక రాముడులాగా ట్రైన్ అవ్వాలి,
ఎస్. ఎస్.
ఒక శ్రీకృష్ణుడు లాగా ఆ ఎమోషన్స్తో, ఒక పత్రిసార్ లాగా ఆ ఎమోషన్స్తో ఆట ఆడాలి.
అప్పుడు మన పర్పస్ని మనం చక్కగా చేయగలం.
ఎస్.
ఎమోషన్స్ అన్న అంత ఇంపార్టెంట్ లైఫ్లో.
ఎస్ సార్, ఎంతో అద్భుతంగా ఈ emotions, the power of emotions అన్న ఈ ఎపిసోడ్లో ఈ ఇమోషన్స్ ఒక విశ్వరూపాన్ని చూపించారు. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఇమోషన్స్ వాళ్ళ అదుపులో పెట్టుకోవాలి అని చెప్పారు. ఆ ఇమోషన్స్ అదుపులో ఉంటే తప్ప మన జీవితాన్ని సరైన మార్గంలో తీసుకెళ్ళలేమని చాలా గొప్పగా చెప్పారు. మరి ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you.
Thank you very much. So ఇదండి ఇవాళ ఎపిసోడ్ ఇమోషన్స్ పైన, the power of emotions పైన. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఇమోషన్స్ వాళ్ళ కంట్రోల్లో పెట్టుకోవాలి. మనం ఇమోషన్స్ కంట్రోల్లో ఉండకూడదు, ఇమోషన్సే మన కంట్రోల్లో ఉండాలని చాలా గొప్పగా మరి స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ బుద్ధాకర్ చెప్పారు. సో ఇదండి ఇవాళ ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.